జై శ్రీరామ్. ఏంటి మూడు నాలుగు కాయలు ఎలా చూపిస్తున్నారు ఉసిరికాయలు అనుకుంటున్నారా? మూడు నాలుగు కాదు, కష్టపడితే ఎంతో కష్టపడితే రైతు వస్తున్నాయి ఇవి. కాబట్టి ఇంట్లో ఏ ఒకటి రెండునే ఉపయోగించుకోవాలి, పిల్లలకి చెప్తున్నా. ఇదేంటంటే ఏముండదు, ఇలా సన్నంగా మనం కత్తి చాకుతోని పెట్టేసాను అనమాట. పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇది కొంచెమైనా సరే ఏమవుతుందని ఇద్దరు భర్త భార్యలు ఇద్దరు ఉంటారు, కొంచెం పచ్చడైనా సరే చేసుకోవడానికి వీలయ్యేలాగా, వేస్ట్ అవ్వకుండా ఉండేలాగా నేను చెప్తున్నాను అనమాట. ఇప్పుడు అలా కోసేసుకున్న తర్వాత ఏం చేయాలని చెప్తాను. ఇదిగోండి, కళాయి గిన్నెలో కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత అప్పుడు ఇవి వేయాలి. వేసి ఏం చేయాలంటే కొంచెం కలిపి మూత పెట్టాలన్నమాట, సిమ్లో పెట్టి. మగ్గిందో లేదో చూద్దాం రా పిల్లలు. మగ్గాలి ఇంకాను, ఎందుకంటే మధ్యనే బేట్ల కింద కోస్తాం కదా, మగ్గేటప్పటికి మనకి పిక్కకు పిక్క గుజ్జు గుజ్జు వచ్చేస్తుంది అనమాట. అది ఇది ఒంటికి మంచిది, కళ్ళకు మంచిది, మెయిన్ ఏది కూడా మంచిది రా. ఏది రాలిపోతుంది, అది అందరికీ రాలిపోతున్నాయి, ముసలి పత్తు లేదు, పిల్లలే లేదు, కాబట్టి అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేద్దాం, కొంచెం వేయాలి, కొంచెం కొంచెం వేస్తే సరిపోతుంది. అంటే కొంచెం మెత్తబడ్డదానికంతే. వేసాక కొంచెం కొంచెం ఇలా కలిపేసి మళ్ళీ మూత పెట్టాలి. అంటే బాగా మగ్గితే ఏంటంటే మీకు గుజ్జు వచ్చేస్తుంది, అందుకే బాగా మగ్గ పెడుతున్నాను అనమాట. ఇదిగో పిల్లలు చూసారా, అంటే ఒక ఐదు నిమిషాలు వేగాలరా సిమ్లో పెట్టి. ఇంకా రెండు మూడు ఎక్స్ట్రా వచ్చాయంటే అనుకుంటున్నారు మీరు, అనుకుంటున్నారు, నాకు తెలుసు ఆ విషయం. సో ఎందుకు వచ్చాయంటే ఏజ్ అవుతుంది కదర్రా పిల్లలు, ఆ రెండు పక్కన ఉండిపోయి మర్చిపోయాను నేను, అవి మధ్యలో వేడి చేశాను అనమాట. అది సంగతి. మీ డౌట్ నేను ముందే క్లియర్ చేశాను, నాకు అది తెలుసు. పిల్లలు ఇప్పుడు ఏంటంటే వంటల మీద ధ్యానం చూపించరు, ఇటువంటి తెలివితేటల మీద బాగా చూపిస్తారన్నమాట. అది ఆ పిల్లలు అలా ఉన్నారు పిల్లకాయలు ఇప్పుడు. ఇదిగోండి పిల్లలు చూసారా, తొనల్లాగా వచ్చేసింది మరి చక్కగాను, ఎంత బాగా వచ్చేది చూడండి. ఇక పిక్క పిక్కకి ఇంకా కండ ఏమి ఉండదన్నమాట. సిమ్లో ఒక ఐదు నిమిషాలు అనమాట, అలా ఉడకబెడితే బాగుంటుంది. ఇదిగోండి, పోపు వేయాలి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఎందుకంటే పచ్చిమిర్చి హెల్త్కి మంచిది, జీలకర్ర కొంచెం ఎక్కువగా పడుతుంది, మెంతులు కొంచెం, చిన్న చింతపిక్క కొంచెం అనమాట, చిన్న బెల్లం, కొంచెం ఆవాలు. పెద్ద ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు, చాలా ఈజీగా చెప్తున్నాను. ఇలాగ కొంచెం కొంచెం ఉండేటప్పుడు ఇలా చేసుకోవడానికి వేస్ట్ చేయకూడదు మనం ఏ వస్తువు కూడాను.
ఇప్పుడు ఇవన్నీ మొత్తం వేసేసేయాలి. చింతపండు సైతం మొత్తం వేపేసి కొంచెం పసుపు, ఇగోండి ఇంగువ ఇంగువ కొంచెం వేసేసి నేను వేపి చూపిస్తాను. ఫస్ట్ మెంతులు వేయాలి, ఆ తర్వాత మొత్తం అన్నీ వేసేయవచ్చు, పర్వాలేదు. వెల్లుల్లిపాయలు అయితే ఇప్పుడు కార్తీక మాసం అని వేయట్లేదు, వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు అనమాట. వేగిపోయింది. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఏంటి పాట పాడుతుంది అనుకుంటున్నారా? మీరు కూడా ఇలాగే పాడుతూ ఉండారనుకోండి, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారన్నమాట. ఏదో మీకు నచ్చిన సాంగ్స్ దేవుడి. మిక్సీ అయిపోయింది. ఇక్కడ పోపు పోపు ఏంటనుకుంటున్నారు? కొంచెం ఆవాలు, లేత కరివేపాకు, ఇవ్వండి కొంచెం ఇంగువ, అంతే. ఏపేనండో పొయ్యి కట్టేసాను, చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు రెండు మిక్స్ చేయాలన్నమాట. ఉసిరికాయ పచ్చడి రెడీ. ఇందులో వాటర్ వేయలేదు, వాటర్ వేయకుండా ఉన్నది కాబట్టి నిల్వ ఉంటుంది. కానీ నిల్వ ఉండే వరకు ఎక్కడ ఉంటుంది, అయిపోతుంది రెండు రోజులకి. అమ్మి అమ్మి చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. జై శ్రీరామ్.